అంటే కాంగ్రెస్ లో bjp congress ఒకటే అంటారా?
ఒకటే కదా, ఒకటే కదా, ఇంట్లో డౌట్ ఏముంది మనకు?
తెలంగాణలో Telangana Congress party B J P party ఒకటే.
వెంకట గారు మీరు ఛానల్లో ఉన్నారు, మీడియాలో ఉన్నారు, మీకు తెలియని విషయాలు ఏమీ కాదు.
ఉమ్, ఉమ్,
బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఒకటే. మీకు నిన్న నిన్నటికి నిన్న జరిగిన ఒక ఉదాహరణ కూడా చెప్తాను.
ఉమ్,
కేటీఆర్ గారు ఏసీబీ కేసు అయినప్పుడు నేను సహకరిస్తాను, నా తప్పేం లేదు, నేను ఎంక్వైరీకి అటెండ్ అవుతానన్నారు. విచారణ అటెండ్ అయ్యారు ఆయన.
అవును, ఈడీ కేసు
తర్వాత ఈడీ కేసు అయింది. ఈడీ కేసు కూడా నేను వెళ్తాను, అటెండ్ అవుతానని అటెండ్ అయ్యారు. ఆడ విచారణ జరుగుతుంటే ఇక్కడ వీళ్ళంతా ఆయన అరెస్ట్ చేస్తారు. ముందే బీజేపీ నాయకులు ఇక ఈడీ ఆయన లోపలేసేస్తుంది, బయటికి రానియదు, ఆయన లోపలికి పోయిందంటే ఇక మళ్ళీ బయటికి రాడు. ఇటు బీజేపీ అటు కాంగ్రెస్ పార్టీ. అంటే అక్కడున్న ఈడీ అధికారులకు వీళ్ళు బయట ఉండి హింట్ ఇస్తా ఉన్నారు, ఈయన లోపలేయండి
ప్లస్ అది పదిహేడో తారీఖు అని చెప్పి వన్ ఒక రోజు ముందే రమ్మని చెప్పారు మళ్ళీ ఈడీ.
రమ్మని చెప్పారు. ఇదంతా ఏంటంటే వీళ్ళు లోపాయకారిగా ఒక అండర్స్టాండింగ్తో చేస్తున్న పని, ఒక అండర్స్టాండింగ్తో చేస్తున్న పని. డైరెక్ట్గా మాట్లాడలేక అంతర్గతంగా వీళ్ళు మాట్లాడుకొని నువ్వు అది చేయి, నేను ఇది చేస్తాను. ఎందుకంటే ఈడీ అనేది దాదాపు కేంద్ర ప్రభుత్వం సెంట్రల్, మరి ఏసీబీ అనేది రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది.
ఉమ్, సెంట్రల్ రాష్ట్ర ప్రభుత్వం.
మరి ఏసీబీ విచారణలో ఏం బయటపడ్డదో ఇప్పటివరకు చెప్పలేదు.
అవును,
నిన్న ఈడీ విచారణ కూడా వెళ్ళొచ్చినారు. అక్కడ కూడా పోలీసుల ఓవర్ యాక్షన్ ఎంత ఎక్కువైపోయిందంటే, రేవంత్ రెడ్డి గారి దుర్మార్గం ఎట్లా ఉందంటే, వాళ్ళకి కేటీఆర్ గారు వెళ్తుంటే సంఘీభావం చెప్పడానికి కొందరు నాయకులు పోతారు, పోకుండా ఊరుకుంటారా?
అవును,
మరి అట్లా అంటే ఈడీ విచారణకు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అటెండ్ అయిన రోజు, అదేంటి హిండెన్బర్గ్ ఏదో ఉంది కదా ఒక కేసు, దానికి సంబంధించి వాళ్ళిద్దరు అటెండ్ అయిన రోజు ఈ రేవంత్ రెడ్డి పోయి ఆడు ధర్నా చేసి ఈడీ ఆఫీస్ ఈడీ ఆఫీస్ ముందు పోయి ధర్నా చేసినావు.
అవును, అవును, ల్యాబ్ అవును,
మరి నువ్వు తప్పు చేయనప్పుడు సంఘీభావం చెప్పడానికి పోయింది తప్ప ధర్నా చేయలే కదా, నిరసన కార్యక్రమం ఏం చేయలే కదా.
అవును,
మా నాయకుడు పోతుండ అన్నప్పుడు పోదాంపా గాడిదాకా పోదాంపా అన్నట్టుగా తోడుపోయినారు వాళ్ళు.
సంఘీభావం తెలిపారు.
తోడుపోతే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంది, లాఠీచార్జ్ చేయడం ఏంది, వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంది, రకరకాల పోలీస్ స్టేషన్లకు వాళ్ళని తీసుకుపోవడం ఏంది?
ఉమ్,
అంటే ఎక్కడ పోతున్నది నీ పాలన, ఎటు పోతున్నది? ఒక కక్షపూరితమైనటువంటి పాలన రేవంత్ రెడ్డి గారి పాలన.
ఉమ్.
సింపుల్గా చెప్పాలంటే రాక్షస పాలన. ఏ వర్గాల ప్రజలు హ్యాపీగా లేరు. ఏ వర్గాల ప్రజలు, కొందరు అంటారు ధనిక వర్గాలకు ఏమైందంటారు, ధనిక వర్గాలు కూడా ఈరోజు బాధపడతా ఉన్నాయి, గ్రామీణ ప్రజలు బాధపడతా ఉన్నారు, పట్టణ ప్రజలు బాధపడతా ఉన్నారు. ఏ వర్గాల ప్రజలు హ్యాపీగా లేరు. ఈవెన్ చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా కొందరు వాళ్ళు లోపల బాధపడతా ఉన్నారు.